నా పేరు విష్ణుమూర్తి, ఎంఈఓ లింగాల గణపురం. మా లింగాల గణపూర్ మండలంలో పదహారు ప్రైమరీ స్కూళ్ళు ఉన్నాయి, ఆరు యూపీఎస్ స్కూళ్ళు, ఎనిమిది హై స్కూళ్ళు, ఒక కేజీబీ, ఒక మోడల్ స్కూలు. ఇవి కాకుండా నాలుగు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్కు అన్ని స్కూళ్ళు లాస్ట్ ఇయర్ నడిచినటువంటి స్కూళ్ళు అన్నీ కూడా ఈ సంవత్సరం రన్ అవుతున్నాయి. ఏ స్కూల్ కూడా క్లోజ్ కాలేదు. అడ్మిషన్స్ కూడా ఈసారి బాగానే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ స్ట్రెంత్కు ఈసారి స్ట్రెంత్కు కొంత ఇంప్రూవ్మెంట్ జరగడం జరిగింది. ఈసారి యూపీఎస్ నేలపోల పిఎంశ్రీ స్కూల్గా మార్చబడింది. అందులో ఈసారి ప్రీ ప్రైమరీ స్కూల్ కూడా ప్రారంభించడం జరిగింది. సుమారు నలభై మంది ప్రీ ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్లో కూడా పిల్లలు జాయిన్ కావడం జరిగింది. ఈసారి కొత్తగా మనం కేజీబీవీ స్కూల్లో ఇంటర్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో ఎంఎల్టీను ఇంకొక గ్రూప్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈసారి స్ట్రెంత్ ఇంప్రూవ్ అయింది, చాలా బాగానే నడుస్తున్నాయి మా మండలంలో.
సార్, ఇప్పుడు లింగాల ఘనపూర్ మండలంలో ఈ తండాలు ఏమున్నాయి సార్?
ఒక దేవరకుంట తండాలో గతంలో స్కూల్ ఉండేది, చాలా ఏళ్ళ క్రితమే అది క్లోజ్ అయింది. మళ్ళీ దాన్ని తిరిగి ప్రారంభిద్దామని అనుకున్నాం. స్కూల్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఊళ్ళో వాళ్ళందరినీ కూడా అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. కానీ వాళ్ళ వెళ్ళి కూడా స్పెషల్గా ఎంతమంది విద్యార్థులు ఉన్నారు సర్వే కూడా చేయడం జరిగింది. ఒకటి నుంచి ఐదో తరగతి వరకు పిల్లలు సుమారుగా పది మంది వరకు మాత్రమే ఉన్నారు అక్కడ. వాళ్ళందరి తల్లిదండ్రులే కనుక వాళ్ళు అంగీకరించి పిల్లలందరినీ కూడా స్కూల్కి పంపిస్తామని అంటే అక్కడ స్కూలు ప్రారంభించడానికి కూడా సన్నాహాలు చేస్తాం.
సార్, ఇప్పుడు ప్రైవేటు స్కూళ్ళల్లో ఎక్కువ శాతం తల్లిదండ్రులు మొగ్గు చూపిస్తున్నారు ప్రభుత్వ స్కూళ్ళలో కాకుండా. మరి ఇట్లా మొగ్గు చూపించడానికి గల కారణం ఏంటి?
ప్రభుత్వ స్కూళ్ళలో లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ప్రైమరీ స్కూళ్ళలో స్ట్రెంత్ బాగా ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. స్పెషల్గా ఏంటంటే ఈరోజే మనం నిన్న రిజల్ట్లో కూడా మ్యాథ్స్లో ఎగ్జామ్లో కూడా చూసినాం. మన సామర్థ్యాలు, విద్యా సామర్థ్యాలు బాగా పెంచడం జరిగింది. గౌరవ జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా విద్యా వ్యవస్థ మీద ప్రత్యేక చొరవ తీసుకొని వారు తీసుకున్నటువంటి కొన్ని చర్యల వల్ల ఈసారి రిజల్ట్స్ బాగా రావడంతో ప్రభుత్వ స్కూళ్ళ మీద నమ్మకం కూడా చాలా పెరగడం జరిగింది. అదేవిధంగా ప్రాథమిక పాఠశాలలో ఎఫ్ఎల్ఎన్ అనేటువంటి ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ అనేటువంటి ప్రోగ్రాం ద్వారా మరి మౌలిక వసతులు ఏఏపిసి ద్వారా కల్పించబడ్డాయి. దాంతోపాటు ఇక్కడ విద్యా వ్యవస్థలో మరి సామర్థ్యాల పెంపు కొరకు ఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం కూడా సమర్థవంతంగా మా ఉపాధ్యాయులందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు. తద్వారా చాలా రిజల్ట్స్ రావడంతో ఈసారి ప్రైమరీ స్కూళ్ళలో స్ట్రెంత్ గణనీయంగా పెరిగింది.
కొన్ని స్కూళ్ళల్లో టీచర్ల కొరత ఎక్కువ ఉందని చెప్తున్నారు, దానివల్ల మీరు ఎట్లా చేస్తారు?
మా లింగాల గణపురం మండలానికి వస్తే ఎక్కడ కూడా వేకెంట్ ఏం లేవు సార్. అన్ని పోస్టులన్నీ కూడా నిండ నిండినాయి. సింగిల్ స్కూల్ టీచర్స్ మన దగ్గర ఎక్కడ కూడా లేరు. ప్రైమరీ స్కూల్ అన్నిట్లలో ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ టీచర్స్ ఉన్నారు. విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా టీచర్లు అందరూ కూడా ఉన్నారు.
వీళ్ళకు పుస్తకాలు కానీ డ్రెస్సులు కానీ ఇట్లా ఇస్తున్నారు.
మనకు స్కూల్ తెరవడానికంటే ముందే ఈసారి యూనిఫామ్స్ ఒక జత రావడం జరిగింది. తర్వాత అదేవిధంగా వీళ్ళకి ఈసారి టెక్స్ట్ బుక్స్ కూడా ముందే రావడం జరిగింది. దాంతోపాటు నోట్ బుక్స్, వర్క్ బుక్స్ కూడా వచ్చినాయి. మనం డిస్ట్రిబ్యూషన్ చేసిన ప్రతి స్కూల్లో ప్రతి విద్యార్థికి ఇవి అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఇక్కడ మన దగ్గరికి?
అంటే ఇక్కడ మన
ఈ మండలం నుంచి ఎక్కడెక్కడి నుంచి ఈ స్కూళ్ళలోకి వస్తుంది?
ఇప్పుడు మనకు స్పెషల్గా కేజీబీ నుంచి అయితే ఒక మన మండలమే కాదు, వేరే మండలాల నుంచి కూడా విద్యార్థులు వచ్చిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మోడల్ స్కూల్లో అయితే సుమారుగా మన మండలానికి సంబంధించినటువంటి విద్యార్థులు ఎక్కువ మంది ఉన్నారు. ఈసారి ఒక చెప్పుకోదగ్గ అంశం ఏంటంటే ప్రైవేట్ స్కూళ్ళ నుంచి కూడా మన ప్రభుత్వ పాఠశాలకు వచ్చి జాయిన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అంటే అప్రాక్సిమేట్ ఎంతమంది స్టూడెంట్స్ జాయిన్ అయినారు?
వీళ్ళు
డాటా నా దగ్గర అక్కడ ఆఫీస్లో ఉన్నది సార్. అది
ఓకే, అప్రాక్సిమేట్గా సుమారు ఎంతమంది ఉండొచ్చు? వాళ్ళ కన్వీనియన్స్ ఎట్లా ఉన్నాయి? బస్ కన్వీనియన్స్ అట్లాంటివి ఉన్నాయా?
ఇప్పుడు మనకు స్కూల్ టైంలో బస్సులు కూడా ఉన్నాయి వాళ్ళకు. మోడల్ స్కూలు మార్నింగ్ టైంలో ఉన్నాయి. తర్వాత ఈవినింగ్ వాళ్ళ స్కూల్ వదిలేసిన టైంలో కూడా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉన్నది సార్.
ఇంకా అవి కాకుండా ప్రైవేట్ వెహికల్లో వచ్చేవారు పిల్లలు ఎవరైనా ఉన్నారా
ప్రైవేట్ వాళ్ళ అంటే తక్కువ, ఆటోలలో వచ్చేవాళ్ళు చాలా తక్కువ మంది, ఎక్కువ ఆర్టీసీ బస్సులు వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు.
దగ్గర దగ్గర విలేజ్లో?
మీరు కస్తూర్బాయి స్కూల్ సందర్శించినప్పుడు క్లాస్లో ఉన్నటువంటి విద్యార్థులు కానీ వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది?
ఇక్కడ మన లింగాల ఘనపూర్ కస్తూర్బా స్కూల్లో చాలా చాలా బాగున్నది. రిజల్ట్స్ కూడా బాగా రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ మన దగ్గర నుంచి కూడా దాదాపు థర్డ్ ర్యాంక్ ఏమో ఎస్ఎస్సిలో వచ్చినట్టున్నది. అందరికీ ఎబో ఫైవ్ హండ్రెడ్ మార్క్స్తో రావడం, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం జరిగింది. ఇందులో మెనూ కూడా ముఖ్యంగా ప్రభుత్వం వారు చాలా చక్కగా కల్పిస్తూ ఉన్నారు. గతంలో కంటే ఇప్పుడు ఈ ఇయర్ మెనూను కూడా చేంజ్ చేయడం జరిగింది. వారం వారీగా వాళ్ళకు మెనూ మార్చడం జరిగింది. ఎప్పటికప్పుడు కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేస్తూ ఎవ్రీ మనకు ఫ్రైడే అయితే ఖచ్చితంగా ఎవరెవరు విజిట్ చేస్తున్నారో, అది కాక మిగతా సందర్భాలలో కూడా అధికారులు విస్తృతంగా తనిఖీ చేయడం, దాంతోపాటు అన్నింటినీ కూడా పరిశీలించడం జరుగుతుంది.
అంటే మెను అంటే మీరు ఆ, మీరు సందర్శించినప్పుడు ఎలాంటి ఆ, వారంలో ఏమేమి పెడుతూ ఉంటారు?
అంటే ఇప్పుడు ఇక్కడ రోజువారీగా మెనూ ఉంటుంది సార్. అక్కడ ఆ రోజువారీగా మెనూ ఉంటుంది, దాంట్లో డిస్ప్లే చేసి ఉంటాయి, మనకు చార్ట్స్ కూడా డిస్ప్లే చేసి ఉన్నాయి.
మెను మెను ఏంటి
ఆ రోజు ఆ మెనూ నడుస్తున్నదా లేదా అనేది మనం అబ్జర్వ్ చేస్తాం.
ఈరోజు ఏంటి స్పెషల్?
ఈ రోజు చూస్తే ఎగ్ కర్రీ ఒకటి ఉన్నది సార్. అంటే ఎగ్ అనేది పులుసులో పోసి ఇవ్వడం అనేది ఒకటి, తర్వాత పప్పు కర్రీ ఒకటి ఉన్నది, అది కాక చట్నీ ఉన్నది, పెరుగు ఉంటుంది రోజు. ఇట్లా రోజువారీ మెను ఉన్నది సార్. మంచిగా ఎగ్ ఎగ్ కంపల్సరీ
వాళ్ళు మిల్స్ ఇచ్చిన తర్వాత స్నాక్స్ ఏమైనా ఇస్తారా మధ్యలో?
ఉన్నది సార్. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఒక్కో రోజు ఒక్కో తీరుగా ఉన్నది. నాలుగు గంటలకు మళ్ళీ ఒకటి ఉంటుంది, నైట్ కూడా మెను వేరే ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు పౌష్టిక ఆహారాలను దృష్టిలో పెట్టుకుంటే గుడ్డు ఒకటి ఇస్తున్నారు, తర్వాత చికెన్, మటన్, ఇంకా కూరగాయలు
ఇస్తున్నారు సార్. ఇప్పుడు చికెన్ కూడా వారానికి రెండు సార్లు చికెన్ ఇస్తారు, పదిహేను రోజులకు ఒకసారి మటన్ ఉన్నది. బాగానే ఉంది సార్.
అంటే టీచర్స్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళు టీచింగ్స్ ఎలా ఉంటుంది?
టీచింగ్ బాగున్నది సార్. ఇక్కడ మేము అబ్జర్వ్ చేస్తుంటాం. మా రెగ్యులర్ స్కూళ్ళతో పాటు కేజీబీని కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉంటాం. స్లిప్ టెస్ట్లు ఇవన్నీ కూడా వాళ్ళు కండక్ట్ చేస్తూనే ఉన్నారు. వాళ్ళ మార్క్స్ కూడా మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఈ ఇయర్ ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఈ నెలాఖరు నుంచి ఎగ్జామ్స్ కూడా నడుస్తున్నాయి, లెసన్స్ కూడా నడుస్తున్నాయి sir.
Okay.
Thank you.